कांग्रेस पार्टी कांग्रेस पार्टी मदयास नायकत्व मद यजी नायकत्व जीवन नगर नायकत्व जीवन नगर नायकत्वी जीवन नगर नायकत्व कांग्रेस पार्टी ور دلارے مدھیش گرا ناکتو ور دلارے انديو اس کو سمایا ہا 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 ہ

కార్యదర్శిగా గతంలో బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం ఏదైతుందో రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు మిత్రులు మంత్రి గారు గారి జమ్మ జిల్లాను పురస్కరించుకొని జగిత్యాల పట్టణ యువజన కాంగ్రెస్ మరియు జిల్లా కాంగ్రెస్ ఆప్ల యువకులు ఏదైతుందో ఈ కార్యక్రమాన్ని నిర్మింప చేయటం ఈరోజు వారి జన్మదిన సూచకంగా నిన్న నిర్మింపజేసినటువంటి ఒక ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు ఏదీతున్నదో జగి నియోజకవర్గంలో దాదాపు తొంభై శాతం ఫలితాలు సర్పంచ్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మనకేదీందో ప్రతిబింబింప చేయబడటం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలకు అర్థం పడుతుంది అనడు సరిగ్గా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న నాటి నుండి నేటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే సమాజంలోని నిరుపేద వర్గాలు దళితులు బలహీన వర్గాలు అల్పసంఖ్యాక వర్గాలు మహిళలు ఆడబిడ్డలకు ప్రాధాన్యత రాజకీయ పార్టీగా గుర్తింపు పొందిన ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా మధు జాషిగౌడ్ గారు అనడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఇలా అనాడు ఏదైతుందో ఇక్కడ వాస్తవంగా ఆయన రాజకీయ జీవితం ఎన్ఎస్యూ కార్యకర్తగా ఆరంభించారు ఎన్ఎస్యూ అధ్యక్షుడిగా తర్వాత యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఎప్పుడైతే వారు పార్లమెంట్ సభ్యుడిగా నిజామాబాద్ పార్లమెంటు అప్పుడు చికిత్స ఏదైతున్నదో వారి ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహించాలి అంటే వారి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం కావటం లోపల వారి యొక్క పాత్ర మరి ప్రధానమైందని చెప్పని చెప్పాలి అతడు యూపీఐ చైర్పర్సన్ సోనియా గాంధీ గారిని మరి ఆ దిశగా ఒప్పించడం లోపల పార్లమెంటులో ఏదైతుందో అంశాన్ని లేవనిచ్చడమే కానీ వివిధ రాజకీయ పార్టీల మద్దతు పొందడమే కానీ తెలంగాణ సమాజాన్ని ఏకీకృతం చేసి గల వారి అందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన వైపు మళ్ళీ చేయటం లోపల మరియాషి గారి యొక్క పాత్ర మరి అద్వితీయం అదేదైతుందో వారిని నేను హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను మరి వారు ఏదైతుందో ఇక రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేద్దాం రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో భవిష్యత్తు నిర్దేశానికి ఇక సమాజంలో ఉన్న ఒక నిరుపేద వర్గాలకు వారికి లభించాల్సినటువంటి హక్కుల కల్పన కొరికేదైతుందో రాహుల్ గాంధీ గారు ఏ కామారెడ్డి రిజర్వేషన్ బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయాలని చెప్పని భావించడం జరిగిందో అది కార్యరూపం దాల్ప చేయబడే విధంగా వాళ్ళ శాసనసభలో శాసన మండలిలో అది ఆమోదం పొందటం వాళ్ళు ఏదైతే ఉందో పార్లమెంట్లో కూడా అది చర్చ చేయబడి మరి పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో అనేది ప్రధానమే చెప్పండి నేను గతంలో కూడా విజేత చేయడం జరిగింది మరి న్యాయస్థానాల యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఆన్లెస్ దీ గెట్ ఇన్ ఇన్ నైన్త్ షెడ్యూల్ ఇట్స్ నాట్ దొట్టి తమిళనాడులో యాభై శాతం నుంచి రిజర్వేషన్ బలహీన వర్గాలకు ఇతరత్ర అమలు చేయడం జరుగుతుందని చెప్పారంటే అది నైన్త్ షెట్ నుంచి పడటమే మరిది బలహీన వర్గాలకు ఇతర దళిత సామాజిక ఇతర వర్గాలకు వారి యొక్క సామాజిక వెనుక ప్రస్తుతాన్ని తీసుకొని వారి హక్కుల కల్పన కొరకు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే విధంగా అభిలాష్ గౌడ్ గారు చేపట్టేటువంటి ప్రతి ఆలోచనను సమర్థించే విధంగా వారికి ఎప్పుడూ అండగా జరుగుతుంది ముఖ్యంగా జీవితల ప్రాంతానికి వారికి ఉన్నట్టు అనుబంధం మనకి తెలియని కాదు వారు దశాబ్ద కాలం ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించే ఈ ప్రాంత అభివృద్ధి కొనవారు చేసినట్టు ఒక సేవలు కూడా అభివృద్ధి చెందిన విషయంగా పేర్కొంటున్నాను ఇవాళ వారి జన్మదిన కార్యక్రమాన్ని నిరూప చేసి తీసుకున్నటువంటి యొక్క మా యువజన మంత్రులు అట్లాగే మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అన్నగారు మన ప్రధాన కమిటీ కార్యదర్శి వీర్ గౌడ్ గారు మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అందరు కూడా హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ మరొక్కసారి మందు గారు ఇంటు నూరేళ్ళు వారు మరింత సామాజిక సేవలో వారు ఇంకా మరిన్ని రాజకీయ పదవులు పొందే విధంగా అలా భగవంతు ఆశీదిస్తానని చెప్పి కోరుతూ తెలియజేసుకుంటుంది